కాంగ్రెస్ నేతలు చెప్పినవన్నీ బోగస్ మాటలేనని టీఆర్ఎస్ ఎమ్మెల్సీ కర్నే ప్రభాకర్ అన్నారు. టీఆర్ఎస్ పార్టీకి ఛాలెంజ్లు కొత్త కాదని పేర్కొన్నారు. Controller and auditor general CAG ఎప్పుడైనా కాంగ్రెస్కు క్లీన్ చిట్ ఇచ్చిందా అని అడిగారు. టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చిందన్నారు. ఇవాళ ఆయన టీఆర్ఎస్ ఎల్పీలో విలేకరులతో మాట్లాడారు. 75 లక్షలకు పైగా టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం నమోదైందన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ నేతలు విమర్శలు మానుకోవాలని హెచ్చరించారు. ఉగాది రోజు పాత palamooru ఎమ్మెల్యేలు, ఎంపీలు సీఎం కేసీఆర్ను కలిశారని తెలిపారు. సీఎం కేసీఆర్ పెద్ద మనసుతో పార్టీలతో సంబంధం లేకుండా వెనుకబడిన palamooru అభివృద్ధిపై చర్చించారని వివరించారు. ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి మాత్రం సీఎంతో భేటీపై చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం కేసీఆర్తో భేటీ తర్వాత కేసీఆర్ను పొగిడిన వంశీచంద్ ఆ తర్వాత రాజకీయాల కోసం మాట మార్చడం విడ్డూరమన్నారు. వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ నేతగా మాట్లాడుతున్నారా, కల్వకుర్తి ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నారా చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర అభివృద్ధి సీఎం కేసీఆర్ లక్ష్యమని పేర్కొన్నారు. కృష్ణా గోదావరి జలాలను సమర్థవంతంగా వినియోగించుకుంటామని పేర్కొన్నారు. palamooru అభివృద్ధిని కాంగ్రెస్ నేతలు ఓర్వలేకపోతున్నారని ధ్వజమెత్తారు. palamooru లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్పై కాంగ్రెస్ తన వైఖరిని వెల్లడించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ పెద్ద సైజు ప్రాంతీయ పార్టీలా మారిపోయిందని ఎద్దేవా చేశారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో టీఆర్ఎస్కు 99 సీట్లు వచ్చాయనే విషయాన్ని గుర్తు చేశారు. అది సంగతి.